శివదేవయ్య అగ్నిదేవు నుంచి చేపల సూరమ్మను కాపాడుతాడు ఇక అగ్నిదేవ్ అక్కడ నుంచి వెళ్ళిపోగానే సమయానికి దేవుడిలా వచ్చి నన్ను కాపాడారయ్యా అని చెప్పి చేపల సూరమ్మ శివదేవయ్యకు చేతులెత్తి నమస్కారం చేస్తూ ఉంటుంది ఆ రోజు కోర్టు దగ్గర నాకేదో చెప్పాలని వచ్చావు అదేంటో చెప్పు చేపల సూరమ్మ అని చెప్పి శివదేవయ్య అడుగుతూ ఉంటాడు మీ కన్న ఎవరో కాదయ్య మిమ్మల్ని నోరారా నాన్న అని పిలుస్తుందే ఆ పొన్నమియే మీ కన్న కూతురు మీ రక్తం పంచుకుని పుట్టిన బిడ్డ అని చేపల సూరమ్మ శివదేవయ్యతో చెప్పడంతో శివదేవయ్య సంతోషపడుతూ ఉంటాడు ఇక పృథ్వీ పొన్నమి ఇద్దరు కూడా ఇంటికి వెళ్తారు ఇన్ని రోజులు పొన్నమి అనాథ అనుకున్నాము పొన్నమికి తల్లిదండ్రులు ఉన్నారని ఇంకా తన కోసం వెతుకుతున్నారని ఈరోజే తెలిసింది అని చెప్పి పృథ్వీ భానుమతమ్మతో చెప్తూ ఉంటాడు నన్ను కన్నవాళ్ళను కలవటానికి కోటి ఆశలతో ఎదురు చూస్తున్నాను అని పొన్నమి చెప్తూ ఉంటుంది ఏం చేస్తాం కొన్ని అంతే అందరూ ఉన్నా ఆ దేవుడు అనాథల బ్రతకమని చెప్పించినట్లు ఉన్నాడు అని శృతి చెప్తూ ఉంటుంది ఆ మాటలకు పొన్నమి బాధపడుతూ ఉంటుంది అప్పుడే శివదేవయ్య భానుమతమ్మ ఇంటికి వచ్చి తప్పు నో అని చెప్పి గట్టిగా అరుస్తాడు శివదేవయ్యను చూసిన భానుమతమ్మ నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఒక్క నిమిషం ఆగండి అత్తయ్య గారు అని చెప్పి శివదేవయ్య అంటాడు ఆ మాట విని భానుమతమ్మ షాక్ అవుతుంది ఇక శృతి కళావతి టెన్షన్ పడుతూ ఉంటారు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి